ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే కక్షసాధింపు ఉంటే లిక్కర్ కేసులో నీసంగతేమిటి? మాట్లాడేదానికి కొంచెమైనా సిగ్గుఎగ్గు ఉండాలని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై కావలి టీడీపీ సీనియర్ నాయకులు, పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు మండిపడ్డారు. బోగోలు మండలం కోళ్లదిన్నెలో వైసీపీ, టీడీపీ సానుభూతి పరుల ఘర్షణతో గాయాలైన వైసీపీ నాయకుడు పరామర్శకు కావలి వచ్చిన కాకాని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై పలు విమర్శలు చేశారు. దీంతో ఆయన వ్యాఖ్యలపై కావలి టీడీపీ నేతలు సోమవారం రాత్రి మీడియా సమావేశంలో కౌంటరిచ్చారు. ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఉండగా 53 రోజులు అక్రమంగా జైల్లో ఉంచినా నేడు ముఖ్యమంత్రిగా ఆయన ఎలాంటి కక్ష సాధింపు చర్యలు వద్దని, దీనివల్ల రాష్ట్ర అభివృద్ధి ఆగిపోతుందని చెబుతున్నారన్నారు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండాలని తరచూ ఆయన సూచిస్తున్నట్లు చెప్పారు. గత 5 ఏళ్లు దౌర్జన్యం, అరచక పాలనతో ప్రజలు భీతిల్లారని చెప్పారు. ఫోర్జరీ, పలు పత్రాల కేసులో బెయిల్పై తిరుగుతున్న కాకాని గోవర్ధన్ రెడ్డి టీడీపీ పాలన, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత లేదన్నారు. రాష్ట్రాన్ని దోచుకుని సర్వనాశనం చేసిన మీరా మాట్లాడేదంటూ కాకానిపై బాబురావు విరుచుకుపడ్డారు.
ఆ పార్టీలో ఉండే నాయకులు మీరా చెప్పేది బుద్ధి? దేశాన్ని రాష్ట్రాన్ని దోచుకొని మొత్తం వేలాది కోట్ల రూపాయలు ఈ బొక్కసాల్లో పోసుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, ఒక పక్క రాజధాని నాశనం చేసి, ఇంకొక పక్క పోలవరాన్ని నాశనం చేసి ప్రజల జీవనాన్ని అతాపాతాలకు తొక్కినటువంటి మీరు 7 నెలలకే ప్రజల కంటే విరక్తి పుట్టిందంట, ఈయన రమ్మంటున్నట్ట. పోలీసులు లేకుండా వదిలేస్తే సంపాదించండి మొత్తాన్ని. రా నువ్వే అంటే పోలీసులు లేకుండా మీరే రండి, మీరే రండి అయితే పోలీసులు లేకుండా పోలీసులు మీతో రాలేదా నిన్న? పోలీసు డ్యూటీ అంటే వాళ్ళు వాళ్ళకి కాపలా కాయటం, వచ్చిన విఐపి కావచ్చు, పబ్లిక్ కావచ్చు, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయటం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు ఏ పోలీస్ వ్యవస్థని ఎక్కడ కంట్రోల్ ఎక్కడ ఏ విధంగా చేయట్లేదే. ఈ రోజున ప్రతి వారి మీద కేసులు కడతా ఉన్నారు. గొడవలు జరిగితే లా అండ్ ఆర్డర్ని చంద్రబాబు నాయుడు గారే ఒప్పుకోరు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటేనే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు వస్తాయి, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటేనే మనుషుల యొక్క జీవన విధానం బాగుంటుందని చెప్పే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అసలు మీ పాలనలో స్వేచ్ఛ ఉందా ప్రజలకి? బిక్కు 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 అంటూ బతికారు కదా, తెలీదా మీకు? అందుకే కదా 264 నియోజకవర్గంలో చెప్పు తీసుకొని కొట్టింది. మాట్లాడేదానికి బుద్ధి ఉండాలి. ఎక్కడంటే ఎవరో తెలుగుదేశం పార్టీలో డోర్ డెలివరీ చేసిన చరిత్ర మీది. బాబు గారి గురించి మాట్లాడతారు, తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడతారా? మనిషిని చంపి డోర్ డెలివరీ చేస్తే వాడికి ఎమ్మెల్సీ అయితే వాడు జైలుకి పోతే వాడు వస్తే వాడికి ఒక కొన్ని కిలోమీటర్ల దూరం వాడికి మీరు ఊరేగింపులు చేసి అంబేద్కర్ విగ్రహం ఓపెన్ చేస్తుంటే ఆ ఓపెన్లో పక్కన కూర్చోబెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఆయన చేత ఓపెన్ చేయిస్తాడా? మీరు ఆ చరిత్రల గురించి చెప్పేది. పోలీస్ వ్యవస్థని మీకు ఎంతో అనుకూలంగా ప్రవర్తించారు. పోలీసు వ్యవస్థను గుడ్డలు పోలీసులు పెడతారంట. మీకైతే ఒకటి, ఇతరులకైతే ఒకటే. ఇతరులకి ఏం జరిగింది అక్కడ?
మరి దెబ్బలు తగలలేదా? ముందు జరిగినటువంటి మీ పాలనలో జరిగినటువంటి కార్యక్రమాలు చూపిస్తా ఉంటే ఆ రోజున ఇదే మాజీ శాసనసభ్యులు ఏం చేశారు? అప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ స్టేషన్లో అయినా లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయనిచ్చాడా? మొత్తం ఈయన కనుసన్నల్లో జరిగింది కదా సర్వేపల్లి నియోజకవర్గం జిల్లాలో కూడా మంత్రిగా ఉండి. అంతేకాకుండా నీ మీద కోర్టులో ఆ పోతురి కేసుకు సంబంధించినటువంటి పత్రాలను మళ్ళీ దొంగిలించామని చెప్పి ఇంకో కేసు ఉంటే ఏదో బెయిల్ మీద జైలు మీద దేని మీద తిరుగుతున్నావో తెచ్చుకొని నువ్వా మాట్లాడేది చంద్రబాబు నాయుడు గురించి, తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడేదానికి సిగ్గుఎగ్గు ఉండాలి ఎవరికైనా కానీ. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ, సాంప్రదాయం, ఒక పద్ధతి, ఒక విధానాలతో ఉన్నటువంటి పార్టీ ఇది. అన్న నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసినటువంటి పార్టీ. ఆ క్రమశిక్షణలో ఈ పార్టీ ఉంది. ఎవడు కూడా ఇక్కడ ఉండే జనమంతా కూడా మిడిల్ క్లాస్ జనం, పేద బిక్కి బడుగు బలహీన వర్గాల జనం ఈ పార్టీలో. బీసీలు ఈ పార్టీకి అండదండ. Basical vote is BC vote ఇది పార్టీ. తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ ఇది. మీలాగా అగ్రవర్ణ ఆధిపత్యంతో మొత్తం కూడా సర్వనాశనం చేసే పార్టీ కాదు ఇది. మాట్లాడేటప్పుడు బుద్ధి ఉండాలి, మాట్లాడేటప్పుడు కనీస జ్ఞానం ఉండాలి, మాట్లాడేటప్పుడు మనం ఏం చేసే ఇంతకు ముందనే తెలివి ఉండాలి. ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు గారే ఏమన్నా ఇట్లా చేయదలుచుకుంటే మన పరిస్థితి ఏంది? చీప్ లిక్కర్ కేసులో మన పరిస్థితి ఏందని ఆలోచన కూడా ఉండాలి. బాబు గారు ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ గవర్నమెంట్ పాలసీ విషయంలో కానీ ఎప్పుడు పక్కకనేది ఆయన రాడు. అటువంటి వ్యక్తిని 53 రోజులు జైల్లో పెట్టారు, సిగ్గు లేకుండా, కేసు లేకుండా, నకిలీగా చట్టంలో లేనిదాన్ని, పుస్తకంలో లేనిదాన్ని మీరు ఒక ఎఫ్ఐఆర్గా సృష్టించి ఒక 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన బాబు గారిని 53 సంవత్సరాలు జైలు, 53 రోజులు జైల్లో పెట్టినా ఈ రోజు కూడా కక్ష సాధింపు వద్దంటున్నాడు, ఈ రోజు కూడా చర్యలు తీసుకోవద్దంటున్నాడు, చట్ట ప్రకారం ఏదైనా ఉంటే చూడాలంటున్నాడు. ఎంతమంది ఇళ్ల మీద మీరు దాడి చేశారు తెలుగుదేశం పార్టీ ఇళ్ల మీద? ఎలక్షన్లో ఒక మహిళను కత్తి తీసుకొని నరిగితే ఆ రక్తం ఓర్లై కారుతో ఉన్నా కానీ ఆ లేడీ, ఆ మహిళ, ఆ తెలుగు మహిళ అక్కడి నుంచి లేచి రాలా బయటికి ఏజెంట్. అటువంటి చరిత్ర మీది. దాన్ని ఎదిరించి ప్రాణాలైనా అర్పించి రాష్ట్రాన్ని కాపాడాలనుకున్న చరిత్ర తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది, ఈ కార్యకర్తలని తెలియజేస్తూ ఈ కోళ్ళదిన్నె గ్రామంలో ఇది మా పట్టణానికి చాలా దగ్గర, కూతవేటు దూరంలో ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ పరంగా అండగా ఉంటాం. పోలీసులు కూడా మేము తెలియపరుస్తున్నాం, పాత కేసులన్నీ కూడా రీఓపెన్ చేయాలి. ఆ వాళ్ళ మీద ఎప్పుడైతే కేసు ఎందుకు కట్టలేదో దాని మీద కూడా దాన్ని ఎంక్వైరీ చేయించి ఆ కేసు కట్టాలి. ఆ కేసు కట్టించేదాకా తెలుగుదేశం పార్టీ వైపున మేము పనిచేస్తాం. అలాగే వాళ్ళకి అన్ని విధాలుగా అండగా ఉంటాం. వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కానీ పార్టీ పరంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అండగా ఉంటుందని. అలాగే ఈ రోజు జరిగినటువంటి దాంట్లో కూడా ఎవరైతే మారణాయుధాలు తీసుకొని వాళ్ళ మీదకి వచ్చారో వాళ్ళ మీద ఇంకా కేసులు 307 లాంటి కేసులు కట్టాలని.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి: ఆరోగ్యశ్రీ card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం: నారాయణ స్పెషాలిటీ బ్లాక్, గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.